Hello all, welcome back to my channel Akhi Jewellery. ఈ వీడియోలో కలెక్షన్ వచ్చేసి అన్ని జుమ్కాస్, చెంపచారులు, అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇది వచ్చేసి 570 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి జుమ్కాస్ ఎంత బాగున్నాయో కలెక్షన్ వచ్చేసి. ఇదేమో రైస్ పెరల్స్ చెంపచారులు విత్ జుమ్కా కలిపి 899 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో కూడా ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. వెంటనే బుక్ చేసుకోండి, త్వరగా సోల్డౌట్ అయిపోతున్నాయి. ఇవి వచ్చేసి స్టడ్స్ అండి. ఇవేమో 599 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇవి కూడా త్వరగా సోల్డౌట్ అయిపోతున్నాయి. త్వరగా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే డెలివరీ చేస్తున్నాను. ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అయితే కలెక్షన్ అంటారా, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. అసలు ఎంతమంది తీసుకుంటున్నారో కలెక్షన్ అయితే వెంట వెంటనే సోల్డౌట్ అయిపోతున్నాయి. ఇది వచ్చేసి రింగ్ ఫింగర్ 399 రూపీస్ ఓన్లీ అండి. ఇదేమో 499 రూపీస్. ఇందులో త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇదేమో 575 రూపీస్ అండి. మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన ఉన్న నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి అయితే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే డెలివరీ చేస్తున్నాను. ఇవి అయితే జుమ్కాస్ ఎంత బాగున్నాయో చూడండి. 650 రూపీస్ ఓన్లీ. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి. లేటెస్ట్ కలెక్షన్ అండి. అన్నీ నేను latest collection and trending collection నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఎంత బాగున్నాయి జుమ్కాస్ వచ్చేసి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే subscribe my channel for more updates. Join my WhatsApp group. ఈ చెంపచారులు విత్ బుట్టకమ్మలు కలిపి 990 రూపీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కలెక్షన్ వచ్చేసి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం please subscribe my channel for more updates. Thank you everyone. Thank you all.